మొదటి నలుగు వేస్తున్నారంట అయ్యగారు, అయ్యగారు మరి మొదటి నలుగు మీరే అయ్యగారు, మీరే వెళ్ళి అయ్యగారు అని అంటే, ఈ అయ్యగారు అమ్మగారు వాళ్ళ కోసం భారంగా కన్నీటితో ప్రార్థన చేసి వాళ్ళకి దగ్గరుండి వాళ్ళు ఏం చేస్తున్నారు, నలుగేస్తున్నారు. దానికి ఒక పాట, నలుగు వేయరే అమ్మలారా, స్టీవెన్సన్ గారు పాడారు. ఆ పాట పాడుకుంటూ ఏనాడు కూడా ఇలాంటి బోధలు నేను చేయలే, ఇలాంటి ఆచారపరంగా నేను ఏనాడు కూడా ప్రోత్సహించలేదు, అలాంటి వాటిని ఖండించానే తప్ప అబద్ధ బోధలు, మోసకరమైన బోధలు ఏనాడు కూడా మీకు వినిపించలే. మీరు నన్ను తిట్టుకుంటారు అన్న సంగతి తెలిసినా ఉన్నది ఉన్నట్టుగానే చెప్పే తప్ప, మీరు నా మాటను ఒకవేళ వినకపోయినప్పటికీ కూడా మీరు విన్నా వినకపోయినా మీరు ఇది చేయాల్సిందే అని ఖండితంగా చెప్పాను తప్ప, నేను ఇలా చెప్పినందువల్ల వీళ్ళు రారేమో, ఇలా చెప్పినందువల్ల వీళ్ళు మానేస్తారేమో అని ఏనాడు కూడా రాజీ పడిపోయి నేను సేవ చేయలే. మొన్న లెక్కేస్తే దేవుని వాక్యాన్ని ధిక్కరించి దేవుని మాటను లోబడక ఇష్టం వచ్చినట్టు మేము బతుకుతామనే వాళ్ళు ఉన్నారు చూసారా. అలాంటి వాళ్ళని మీరు లోబడి వస్తే రండి, లేకపోతే మానేయండి అని చెప్పి మానిపించిన వాళ్ళ సంఖ్య 34. ఎంతమంది ఇక్కడ కూర్చున్న మొత్తం అంతమంది లేరు. మీరు రావద్దు, మీరు ఎలా అయితేనే రండి, లేకపోతే రావద్దు అని ఖండితంగా చెప్పి పంపించిన వాళ్ళ లెక్క ఎంతమంది? 34. ఆ హెచ్చరికలకు లోబడి తిరిగి వచ్చిన వాళ్ళు 8 మంది. తిరిగి వచ్చిన వాళ్ళు 8 మంది, రాకుండా మానేసిన వాళ్ళు 34 మంది. సామాన్యమైన విషయం అంటారు 34 అంటే. ఎవరన్నా చెబుతారన్నమాట? మీరు చెప్పండి. ఎవరైనా సంఘానికి రాబట్టుకోవాలని చూస్తారు కానీ వచ్చే వాళ్ళని వద్దని వాళ్ళు ఉంటారు ఎక్కడన్నా అని అనేవాళ్ళు ఉన్నారు. నన్ను, నాకు రావాలని ఉంటుంది, నా సంఘం నిండాలని నాకు ఉండదా? ఎందుకు ఉండదు? ప్రజలను రాబట్టుకోవాలని నాకు ఉండదా? నా ఆశ, నా తపన ఒక్కటే, అదేంటో తెలుసా? దేవుని రాకడలో నిందారహితులుగా మీరు ఉండాలి. అది నా తపన. నామకార్థంగా ఏదో భక్తి చేసుకుంటూ వెళ్ళిపోదాం అనేది కాదు, అలాంటిది వద్దు మనకి. అదేగా నేను బోధించేది. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నేటి దినాల్లో సాతానుడు మోసగించి నీతి నుంచి మిమ్మల్ని తప్పించాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. మీరు జాగ్రత్తగా ఉండండి అని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. అదేగా చిన్నపిల్లలారా, ఎవరిని మిమ్మల్ని మోసపరచనీయకుడి, ఎవరు కూడా మిమ్మల్ని మోసం చేయకుండా జాగ్రత్తగా చూసుకోండి.